నిన్న మార్కెట్, కూరగాయల మార్కెట్ మనందరం తెలుసుగా, పాత మార్కెట్, అది ఎవరికొకరికి హోటల్ పెట్టుకోవడానికి లీజ్ ఇస్తారంట. ముప్పై ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల రూపాయల సంవత్సరానికి లీజ్ ఇస్తారు, లీజుకి ఇస్తారు. వంద కోట్ల రూపాయల ఆస్తి ముప్పై మూడు వేలకు లీజుకి ఇచ్చి వాడి కరెంటు మీటర్ ఇచ్చి వాడి కాడ పన్ను కట్టించుకొని రేపు మనం దాన్ని ఖాళీ చేయాలంటే ఖాళీ చేస్తాడా? ఎవరన్నా ఇంటికాడ డీకే పట్టా ఆక్రమించుకుంటాడు, వాడు ఖాళీ చేయరని నువ్వు పట్టా కదంటే కోర్టుకు పోతాడు. కోట్లు వంద కోట్ల రూపాయల దాన్ని ఎవరికన్నా దారదత్తం చేసేది ఏదో టెంట్లు వేసుకొని చెప్పు, అదేదో చైనా బజార్లు ఎగ్జిబిషన్లు ఇట్లాంటివి పెట్టుకుంటారు గ్రౌండ్లో ఏడన్నా. అసలు రెస్టారెంట్ పెట్టుకునేవాడికి లీజుకి ఇస్తానంటాం, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీస్తాను, నాకు అబద్ధం చెప్పి అంత దారాదత్తం చేయాలనుకుంటే నిన్న అంత కుదరదు, మన పార్టీ తరఫున పోయి అడ్డగించండి అని చెప్తే కలెక్టర్ దృష్టికి వెళ్తే ఇక్కడ ఒక పక్కన ఆయన ఒక ఆయన మాట్లాడతాడు, బుకాయిస్తాం, తప్పు చేసేవాళ్ళు బుకాయింపు ఎక్కువ, మనం అడిగిన దానికి సమాధానం సూటిగా చెప్పలేక బుకాయింపు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమంటున్నాడు, జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేస్తాడంట, ఆయన అడుగుతున్నాడని ఆయన భూస్థాపితం చేస్తాడంట. ఎవరన్నా మాట్లాడితే పథకాలు రాలేదని మాట్లాడితే నాలుగు కోస్తాడంట. అంటే ఇప్పుడు ఆయనకు నమ్మి ఓట్లేస్తే ప్రజాస్వామ్యంలో మేము తప్పు చేస్తే వాళ్ళు ఎత్తి చూపిస్తారు, వాళ్ళు తప్పు చేస్తే మేము ఎత్తి చూపిస్తాం, అంతే కదా. ఇది తప్పు చేశారు కాబట్టి రేపు ఓట్లు తిరిగేస్తారు. అసలు ఓర్చుకోలేక నాలుగు వస్తానంటాం ఈ వయసులో ఆ ముసలాయనకి తగునా? మీరు ఆలోచించండి. అంతకుముందు ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తుంటే డబ్బులు పంచడమే ఉందిలే, ముసలిది కూడా బటన్ నొక్కుద్ది, ఆ నొక్కడమే కదా. అంటే నొక్కడం అనే కార్యక్రమం ఎందుకంటే అది కూడా చెప్పినాక తర్వాత ఈ నొక్కుడు కార్యక్రమం చెప్తాను. మనం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు రజకులకు ఇస్త్రీ పెట్టా, వడ్డర్లకు పలుగు పార, నాయ బ్రాహ్మణులకు మంగళ షాపుల కిట్టు, ఇట్టా వస్తువులు బీసీలు అంటే పట్టా పా బొచ్చ పార ఏదో ఒకటి, సైకిళ్ళు, ఇట్టా వస్తువులు ఇచ్చి పనిముట్లు ఇచ్చి మీ వృత్తిలో మీరు బతకండి, ఈ వస్తువులన్నీ ఒక కంపెనీ వాడికి అడుగుని దాంట్లో పాల కమిషన్ తీసుకోవటం అలవాటు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఈ కమిషన్లు కమిషన్లు ఏమొద్దని, ఎవరు మోచేతి కింద ఎవరు బతకూడదని, ఈదలుచుకున్న డబ్బులు ఏదో నేరుగా మీకు ఇవ్వాలని అందరి అకౌంట్లకి నేరుగా డబ్బులు కొట్టడం అలవాటు చేశాడు. ఇక దీంట్లో అవినీతి ఏముంది? ఒక్క రూపాయి ఉన్న అవినీతి ఉంటుందా?
వస్తువులు మంచిగా కొనుక్కుంటారు సామాన్లు.
ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉంటారా? మీకు కావాల్సిన వస్తువులు మంచిగా మీరు కొనుక్కుంటారు, బేరవాడు కొనుక్కుంటారు. వాళ్ళు కొనుక్కొచ్చిన వెయ్యి రూపాయల వస్తువులు పదిహేను వందలకు కొని ఇది మీకు కాబట్టి ఇస్తున్నాను, ఉచితంగా ఇస్తున్నాను, అయ్యే ధనస్వామి నువ్వు కాబట్టి ఇచ్చావని అనుకోవాలన్నా? అది మనసొమ్మే కదా.